ఐపీఎల్లో అంపైర్ల జీతం ఒక్కో మ్యాచ్కు ఎంత తీసుకుంటారు? క్రికెట్ ప్రపంచంలో బ్యాటింగ్, బౌలింగ్లో అదరగొడుతూ ఆటగాళ్లు కోట్లల్లో సంపాదిస్తున్నారు. బ్రాండ్ ఎండోర్స్మెంట్ల ద్వారా మరింత ఆదాయాన్ని అందుకుంటున్నారు. అయితే మ్యాచ్ను సజావుగా నడిపించడంలో కీలక పాత్ర పోషించే ఎంపైర్ల రెమ్యునరేషన్ ఎంత? ఒక్కో మ్యాచ్కు ఎంత సంపాదిస్తారు? ఐపీఎల్లో అంపైర్లు ఎంత శాలరీ తీసుకుంటారు? ఒక్కో మ్యాచ్కు ఎంత పారితోషికం పొందుతారో ఇప్పుడు తెలుసుకుందాం. అంతర్జాతీయ స్థాయిలో ఎంపైర్ల వేతనం దేశవాళీ క్రికెట్ కంటే ఎక్కువగా ఉంటుంది. అంతర్జాతీయ క్రికెట్ కౌన్సిల్ ICC ఎంపైర్ల జీతాన్ని నిర్ణయిస్తుంది. వారి అనుభవం, మ్యాచ్ల ఫార్మేట్పై ఆధారపడి కూడా వారు అందుకునే పారితోషికం మార్పులుంటాయి. టెస్టు క్రికెట్ మ్యాచ్ల విషయానికొస్తే ఒక మ్యాచ్కు ఎంపైర్లు సుమారు 1,50,000 రూపాయల నుంచి 2,50,000 రూపాయలు అందుకుంటారు. వన్డేలలో ఒక మ్యాచ్కు సుమారు 1,25,000 నుంచి 1,65,000 రూపాయల మ్యాచ్ ఫీజును తీసుకుంటారు. టీ20 క్రికెట్లో ఒక మ్యాచ్కు సుమారు 1,25,000 నుంచి 1,70,000 వరకు మ్యాచ్ ఫీజులు అందుకుంటారు. అంతర్జాతీయ సిరీస్లు, ప్రత్యేక టోర్నమెంట్లు వంటి ఈవెంట్లలో ఎంపైర్లు అదనపు బోనస్లు కూడా పొందుతారు. అంతేకాకుండా ప్రయాణ ఖర్చులు, నివాసం, భోజనం ఖర్చులు కూడా ఎంపైర్లకు అందిస్తారు. భారత దేశవాళీ క్రికెట్లో ఎంపైర్ల వేతనం క్రికెట్ ఫార్మేట్, టోర్నమెంట్ను బట్టి మారుతుంది. రంజీ ట్రోఫీ ఒక్కో మ్యాచ్కు 30,000 నుంచి 40,000 రూపాయలు అందుకుంటారు. అలాగే లిస్ట్ ఏ, దేశీయ టీ20 మ్యాచ్లు ఒక్కో మ్యాచ్కు 20,000 నుంచి 30,000 రూపాయల వరకు అందుకుంటారు. అంతర్జాతీయ మ్యాచ్లతో పోలిస్తే ఇది తక్కువే అయినా దేశీయ స్థాయిలో గౌరవప్రదమైన వేతనంగా పరిగణిస్తారు. అంతర్జాతీయంగా మస్తు క్రేజ్ సంపాదించిన క్రికెట్ లీగులలో ఇండియన్ ప్రీమియర్ లీగ్ ఒకటి. భారత్లో అత్యంత ప్రాచుర్యం పొందిన ఐపీఎల్లో ఎంపైర్ల వేతనాలు భారీగానే ఉంటాయి. ఎలైట్ అంపైర్లు అంటే ఎక్కువ అనుభవం కలిగిన అంతర్జాతీయ క్రికెట్ కౌన్సిల్ ఎలైట్ ప్యానెల్లో ఉన్న అంపైర్లు ఐపీఎల్లో ఒక్కో మ్యాచ్కు సుమారు 1,98,000 రూపాయలు సంపాదిస్తారు. అలాగే ప్రయాణ, వసతి ఖర్చుల కోసం రోజుకు 12,500 రూపాయలు భత్యంగా అందుకుంటారు. డెవలప్మెంటల్ ఎంపైర్లు అంటే దేశీయ క్రికెట్లో ఎంపైరింగ్ చేసేవారు ఐపీఎల్లో ఒక్కో మ్యాచ్కు సుమారు 59,000 రూపాయలు సంపాదిస్తారు. ఇదే కాకుండా అంపైర్లకు ఒక సీజన్కు 7,33,000 రూపాయల వరకు స్పాన్సర్షిప్ ద్వారా అదనపు ఆదాయం వస్తుంది. ఎలైట్ అంపైర్లకు ప్లే ఆఫ్ మ్యాచ్లలో అంపైరింగ్ చేసినందుకు బోనస్లు కూడా అందుకుంటారు. అంటే స్పాన్సర్షిప్, ఇతర ఆదాయాలను కలుపుకున్నప్పుడు ఒక ఎలైట్ ఎంపైర్ సీజన్కు సుమారు 30 లక్షల రూపాయలు సంపాదిస్తారు.